హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
మేమైతే లైవ్లో అన్నం తింటున్నాం ఈరోజు అయితే. గోంగూర దోస దోసకాయ చికెన్ అనమాట.
చికెన్ బాగుంటుంది ఇట్లా వండుకుంటే.
మామో చికెన్ మర్చిపోతున్నా నేను ఈరోజు అయితే. చికెన్ గోంగూర అనమాట మాది ఈరోజు. మీరేం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ పెట్టండి. నీకు ఇలా పెట్టమ్మా,
ఇప్పుడు తినంటే చలి వణుకుడు వస్తుంది.
నువ్వు తినవా? నేను తింటా.
ఐదు నిమిషాలు కావాలి. జర గుండెలు
అమ్మ అయితే స్నానం చేసి వచ్చింది ఇప్పుడే, అందుకే నేనైతే తింటున్నా. అమ్మ తింటలేదు, పిల్లలందరూ తిన్నారు, ఇక మేమే లేట్ అవుతున్నాం.
గుండెలు వణుకుతున్నాయి, గుండెలు వణుకుతున్నాయి.
ఓకే,
సప్పగుందారా?
కొంచెం సప్పగా.
మీరందరూ తిన్నారా లేదా కామెంట్ పెట్టండి.
పేర్ల తీయాలి నిండా వస్తుంది మురికి నెత్తిన.
ఓకేనా మరి? బాయ్ మరి.
ఓకే.